ఏం చేస్తారు?
ఈమెకు గోళ్ళు పెరిగినాయి, నెయిల్స్ పెరిగినాయి, కడిగేస్తా. ఇగో
గోర్లు పెరిగినాయి యారా టిక్కు?
ఇగో చూడు, వీటితో గిచ్చుతుంది.
ఏ నిన్న నన్ను ఘోరంగా ఇచ్చింది. తీ తీసిపారే గోర్లు.
ఇవి గుచ్చు, ఇవి తీసేస్తా. సరేనా? సరే అను. సరే. అన్నం తిన్నావా నువ్వు? ఏం కూర? పప్పు చేసిందా?
రోజు పప్పేనారా? రోజు పప్పేనా టిక్కు?
రోజు పప్పే. గింత గింత
మరి టిక్కులు కానీ గోర్లు వచ్చి
వీటితోటి గిచ్చుతుంది. అడిగింది ఇయ్యపోతే ఆ టీవీ బొమ్మ తీయాలే కానీ ఈయన పందిరక తీయలే.
అసలు ఈ వారకే తీయాలి నువ్వు.
అగ చూడు, అగ చూడు ఎట్లా ఎక్కిరిస్తాను.
టిక్కులు కానీ వారానికి ఒకసారి తీయాలి. అంత మొత్తం గిచ్చుతాను, ఘోరంగా చేస్తుంది.
తీయాలి.
అరే టిక్కులుగా గిస్తాను వారా నువ్వు? గిస్తలేవా? ఇంత పొట్టు పొట్టు గిచ్చుకుంటా బాగా చేస్తాను నువ్వు.
ఇటు ఇది తీయాలా? ఏమంటలేను, ఏమంటలేను, నువ్వే ఏ అని మొత్తం నువ్వు గిచ్చినవు.
ఇచ్చినవా?
మా టిక్కులు కానీ గోర్లు బాగా పెరిగినాయి. ఈ గోర్లు బాగా పెరిగినాయి అని చెప్పి గోర్లు తీస్తాను. ఈ గోర్ల వీడియో ఇదివరకు లేదని చెప్పి పెడతాను నేను. కానీ నేను ఎరిగిన వీడియో ఇది. చూడు, ఏళ్ళ గోర్లు తీసిన వీడియో ఎప్పుడైనా చూసారా యూట్యూబ్లో? ఎప్పుడు చూడరు. అటువంటి వీడియోలు ఉంటాయి నా దగ్గర. ఇటువంటి కిరాక్ వీడియోలు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి మీరు.
చెప్పు, చేతులు చెప్పు చెప్పు.
అయిపోయిందా తీసుడు?
అయిపోయింది.
ఇంత ఫాస్ట్ తీస్తారా? నా వీడియో మూడు నాలుగు నిమిషాలు రావద్దు బుజ్జి.
కాళ్ళు కాళ్ళకు లేవా? ఇంకో ఉన్నాయి, కాళ్ళకు ఉన్నాయి.
కాళ్ళకున్నాయా?
చూపి చూపి, ఇటు చూపి.
ఓకే, ఇక్కడ చూపెట్టరా టిక్కు. ఏ టిక్కులు ఏ నువ్వు గిచ్చినా నాకేం కాదు, పో కాళ్ళకు తీసుకో బిడ్డ.
కాళ్ళు కాళ్ళు ఇగో కాళ్ళే కూడా ఎలుకలు కొరికినట్టుగా సగానికి సగానికి. ఇగో ఇగో ఈ కాలు ఇవి గోర్లతోటి సగం సగం రాకపోతాను.
అందరు ఫ్రెండ్స్ మీరు అందరు చేయాల్సింది ఏంటంటే, చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే ఫస్ట్ వాళ్ళకి గోర్లు తీయర్రి, ఎందుకంటే వాళ్ళు గిస్తారు. మీ ముఖం అంతా బర్రలు అవుతాయి, మరి మీ ఇష్టం.
ఇగో ఎన్నో ఉన్నది గీసింది. ఇగో ఇటు ఎన్నో గీసింది ఉన్నది, ఇంత పొడుగు పడ్డది. గిచ్చును అప్పుడు గిచ్చింది, ఇప్పుడు రాస్తా.
అరే టిక్కు
మమ్మీ
ఉమ్.
గిచ్చిలే
నువ్వే గిచ్చినావు, గిచ్చినావు,
గిత్తలే గిత్తలు
దొంగ
నేను చూసిన, గిచ్చినావు గిచ్చినావు, దెబ్బలు అయితే నీకు.
గిత్తలు గిత్తలు గిత్తలు
ఏవో గిచ్చుకుంటా మమ్మలా, పుట్టు పొట్టు కొడితే టిక్కులో నిన్ను
నువ్వు
నువ్వే.
కొట్టాలా టిక్కు నిన్ను.
అమ్మా
ఏమంటాను
అబ్బో నిన్నేమన్నా నేను.
ఏమంటాను ఇక చూడు,
అబ్బో నా షెల్లు,
నాది అమ్మా నాది నాది
నీదే షెల్లు.
ఇంకున్నాయి, ఇక చూడని ఇంకున్నాయి.
నువ్వు చూడు మా టిక్కు గోర్లు బాగా పెరిగినాయి.
సగం సగం కడి చేసుకుంటూ ఉంటుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కడియాలా? కడియ్యా తీయాలా? ఎందుకు తీయాలా? తీయాలా? మరి నన్ను కొట్టద్దు, నన్ను గిచ్చద్దు. అదే నన్ను గిచ్చద్దు మరి.
వైర్ గుంజేవరా టిక్కులుగా
అయిపోయినాయా చూడు, చేతులు చాపు.
అయిపోయినా? అరే టిక్కు ఓకే.
ఇగో కొంచెం నీట్గా తీసిన
ఇది మా టిక్కు కానీ గోర్లు తీసుడు అయిపోయింది.
చేతులు చూపి,
చేతులు చూపెట్టా టిక్కు. ఏ సూపర్.
గిట్ట దగ్గరికి పెట్టాలి, గిట్ట ఇక్కడ పెట్టు.
ఓకే సూపర్ రా టిక్కు.
ఈ గొలుసులు ఎవలేరా?
ఆ గొలుసులు ఎవరే టిక్కు?
అక్కయా? అక్కని తీసుకొచ్చుకుందావా మరి? తీసుకొచ్చుకుందాం అక్కను. రేపు వస్తుంది అక్క. ఈ కూర్చోవాలి
ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఇక మా గోర్లు తీసే వీడియో అయిపోయింది. ఇవాళ ఇంటికాడ ఉన్నా, ఏం చేయాలో అర్థం కాక
చెప్ బాయ్
బాయ్ ఫ్రెండ్స్ చెప్పరా.
అను గిట్లా బాయ్.
అబ్బో ఇదేం స్టైల్ రో.
సెల్లు పెట్టుకుంటావా?
ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఏం వీడియో తీయాలని ఆలోచిస్తే మా టిక్కులు కానీ గోరు తీయగా దొరికిర్రు వీళ్ళు. వీడియో తీసుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి, షేర్ కొట్టుర్రి. మస్తు ఉంటాయి వీడియోస్. Okay bye. Tikku bye.
Bye Bye. ఓ కాదు, కోతి కోతి చేష్టలు.